Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని ఆరాధన గీతాన్ని పాడుకుందాము. ఐగుప్తు ఎదోము స్వభావముల మార్చి ఎడారి ఎదల ఊటతో నింపెను. ఐగుప్తు ఎదోము స్వభావముల మార్చి ఎడారి ఎదల ఊటతో నింపెను. జీవాహారముగా తన మేను మాకివ్వ, జీవాహారముగా తన మేను మాకివ్వ. శాంతమూర్తియే సిలువయాగమాయెను, శాంతమూర్తియే సిలువయాగమాయెను. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. యెహోవా వాగ్దానముల్ చేసేగా, యెహోవా వాగ్దానముల్ చేసేగా. నా జనులెన్నడిక సిగ్గునొందరని, నా జనులెన్నడిక సిగ్గునొందరని. హితవచర పంటల నీతునని, హితవచర పంటల నీతునని. దేశమా భయపడకుమా, సీయోను జనమా ఉల్లసించుమా. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. లేవ్యకాండము ఇరవై ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం. నేను మిమ్మును కటాక్షించి మిమ్మును విస్తరింపజేసేదను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, మన ప్రభును మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము ఇశ్రాయేలు ప్రజల కొరకై మోషే ద్వారా తెలిపినటువంటి ఆశీర్వాద వాగ్దానములు. ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి విడుదల పొందిన తర్వాత సీనాయి పర్వత ప్రాంతంలో అనగా అరణ్యంలో ఒక సంవత్సరం పాటు నివసించారు. అప్పుడు దేవుడు సీనాయి కొండ మీద మోషేకు ఇశ్రాయేలు ప్రజలందరి కొరకైనటువంటి ఒక కట్టడను, నిబంధనను, చట్టాన్ని, ఇశ్రాయేలు ప్రజలు జీవించే జీవన విధానాన్ని తెలియజేస్తూ ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప ఉపదేశాలే లేవ్యకాండంలో మనము చూస్తూ ఉన్నాం.
అయితే ఇరవై ఆరో అధ్యాయంలో దేవుడు తన ప్రజల్ని ఏ విధంగా ఉంటే ఏ విధంగా నేను ఆశీర్వదిస్తాననే విషయాన్ని మొదటి వచనం నుంచి కొన్ని వచనాల్లో వివరంగా వివరిస్తూ వచ్చాడు. దేవుని ఆజ్ఞలు ఇశ్రాయేలీలకు ఐగుప్తులో ఆచరించిన అన్య ఆచారాలన్నీ వదిలిపెట్టేసి దేవుడు చెప్పేటువంటి నియమ నిబంధనల్ని పాటించాలని. ఒకటి, మీరు విగ్రహములను చేసుకొనకూడదు. రెండు, చెక్కిన ప్రతిమను కానీ బొమ్మను కానీ నిలవబెట్టకూడదు. మూడు, మీరు సాగిలపడుటకు ఏదొక రూపముగా చెక్కబడిన రాతిని మీ దేశంలో నిలపకూడదు. నాలుగు, నేను మీ దేవుడనైన యెహోవాను, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను. ఐదు, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. ఆరు, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించిన యెడల మిమ్మును దీవించెదనని నేను యెహోవానని తెలియజేస్తూ వచ్చినటువంటి మాటలు మనం ఇరవై ఆరు అధ్యాయం ఒకటి నుంచి కొన్ని వచనాలు చూస్తూ ఉంటాం. ఆ ఆజ్ఞలిస్తూ తొమ్మిదో వచనంలోనికి రాగానే ఆయన అంటాడు ఈ విధంగా, ఏలైనగా నేను మిమ్మును కటాక్షించి మీకు సంతానముచ్చి మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపించెదనంటాడు. పదకొండవ వచనంలో నా మందిరమును మీ మధ్యను ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు అని అంటాడు. కనుక దేవుడు ఇచ్చినటువంటి ఈ ఆజ్ఞలను ఇశ్రాయేల్ ప్రజలు ఆచరించాలనే ఉద్దేశంతో సినాయి కొండ మీద మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలందరికీ ఇచ్చినటువంటి కట్టడలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలకు మోషే ద్వారా ఇచ్చినటువంటి ఒక చట్టము ఈనాడు యేసు ప్రభు వారిలో మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మనం పొందుకొని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని, పది ఆజ్ఞలలో నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమని, నన్ను తప్ప మీరు వేరొక దేవుణ్ణి పూజించకూడదని ఇచ్చినటువంటి ఆజ్ఞలని యేసుప్రభు వారితో ఆయన ద్వారా మనకు నెరవేర్చాడు.
ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞలు ఈనాడు యేసుక్రీస్తు ప్రభుల వారిలో మాకు కూడా మీరు ఇచ్చి నీ బిడ్డలుగా మార్చి తండ్రి నీ కట్టడలను అనుసరిస్తూ సాగిపోవడానికి కృప దయచేస్తున్నందుకు వందనాలు. ఆ విధంగా నీ రాకడ కొరకు ఎదురు చూసే బిడ్డలంగా సాగిపోవడానికి సహాయపడమని ఈ వేకువజాము ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.